విజయవాడ వరద బాధితులను ఆదుకునేందుకు పలువురు ప్రముఖులు విరాళాలు అందజేశారు. L and T board director MV Satish CM చంద్రబాబును కలిసి మూడు పాయింట్ ఐదు సున్నా కోట్ల చెక్కును అందజేశారు. రామ్కో గ్రూప్ చైర్మన్ పీఆర్ వెంకటరామరాజు రెండు కోట్ల చెక్కును, చిట్టూరి రవీంద్ర, AP cooperative banks federation ఒక కోటి చెక్కును, కేఎంవీ ప్రాజెక్ట్స్ లిమిటెడ్ చైర్మన్ కేఎంవి ప్రసాదరావు ఒక కోటి చెక్కును ముఖ్యమంత్రి సహాయనిధికి అందించారు. జైదీ అఫ్జల్ ఖాదర్, ఎండీ ఖాదర్ ఎక్స్పోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఒక కోటి, the Indian tobacco association ప్రతినిధులు యాభై లక్షలు, ఫిల్మ్ నగర్ క్లబ్ ప్రతినిధులు ఘట్టమనేని ఆదిశేషగిరిరావు తదితరులు ఇరవై ఐదు లక్షల చెక్కును అందించారు. పెనమలూరు నియోజకవర్గ కార్యకర్తలు అందించిన విరాళాలు ఇరవై రెండు లక్షల చెక్కును ఎమ్మెల్యే బోడె ప్రసాద్ సీఎంకు అందించారు. Satya agencies A P head A Senthil Kumar తదితరులు పది లక్షలు, Association of Retired Police Officers ప్రతినిధులు ఎనిమిది పాయింట్ ఒకటి ఒకటి లక్షల చెక్కును ముఖ్యమంత్రికి అందించారు. విరాళాలు అందించిన దాతలను సీఎం అభినందించారు.